వంకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. కేజీ చేపలు, పావు కిలో వంకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు, కారం, ఉప్పు, పసుపు, కొంచెం మెంతులండి, ఆవాలు వేసామండి. ఉల్లిపాయలు వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను చూడండి. కొంచెం కాసేపు మగ్గనిద్దామండి. టమాటా ముక్కలు వేస్తున్నానండి, వంకాయలు వేస్తున్నానండి, కారం వేస్తున్నానండి. మనము వంకాయలు వేసుకున్నాం, ఎందుకంటే మామిడికాయ బదులు వంకాయ వేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పులుసు వేస్తున్నానండి, చేప ముక్కలు వేస్తున్నాను, చేపల పులుసు పొడి వేసుకుంటున్నామండి. ఇలా కలుపుకుంటున్నాము. కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఇదిగోండి చేపల పులుసు, వంకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. మట్టి కుండలో చేసాం కదండి. ఆపేసిన తర్వాత కూడా ఇరవై నిమిషాలు ఉడుకుతూనే ఉంటుందండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.